Welcome to Prabhat News. భారత ఎన్నికల వ్యవస్థకు మాయని మచ్చలా భారత్ ఎన్నికల ప్రక్రియలో వినియోగించే ఈవీఎంల సిస్టంపై అమెరికా ఇంటెలిజెన్స్ చీఫ్ తులసి గబ్బార్డ్ చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి. ఈ నెల పన్నెండవ తేదీన అమెరికా కేబినెట్ సమావేశంలో ఆమె మాట్లాడుతూ భారతదేశంలో ఈవీఎంలను దుర్వినియోగం చేసి ఎన్నికల వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారని, ఇందుకు మా వద్ద ఆధారాలున్నాయని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడిన విషయాలు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగుతున్నాయి. స్వయాన అమెరికా ఇంటెలిజెన్స్ చీఫ్ చేసిన ప్రకటనకు ప్రాధాన్యత ఉన్నది. ఎలాంటి ఆధారాలు లేకుండా ఈ వ్యాఖ్యలు చేసి ఉండరనే అభిప్రాయం ప్రజల్లో వ్యక్తమవుతోంది. ఈ అంశంపై భారత ప్రభుత్వం, ఎన్నికల సంఘం స్పందించాల్సి ఉంది. ఇక భారత్లో ఎన్నికలు జరిగి తాము ఓటమి చెందినప్పుడల్లా ఈవీఎంల విధానంపై ఎప్పటి నుంచో ప్రతిపక్ష పార్టీలు తమ విమర్శలను గుప్పిస్తూనే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఈవీఎంలకు వ్యతిరేకంగా విమర్శలు జోరు మరింత పెరిగింది. గతంలో కొంతమంది సాంకేతిక నిపుణులు ఈవీఎంల దుర్వినియోగాన్ని తాము నిరూపిస్తామని ముందుకు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా ఎలక్షన్ కమిషన్ ఈ విమర్శలను పెద్దగా పట్టించుకోలేదు. తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికలు, హర్యానా, మహారాష్ట్ర ఎన్నికలలోనూ ఈవీఎంలను దుర్వినియోగం చేసి బీజేపీ దాని మిత్రపక్ష కూటమి అధికారంలోకి వచ్చి వస్తున్నదని వారు స్పష్టం చేస్తూ వస్తున్నారు. ఈ అంశాన్ని సుప్రీంకోర్టులోనూ ఎన్నికల కమిషన్ ముందుకు అనేక సందర్భాల్లో తీసుకొని వచ్చారు. మహారాష్ట్ర ఎన్నికలలో అదనంగా ఎనభై లక్షల ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శలు గుప్పించడం, ఎన్నికల కమిషన్ దానిని కొట్టివేయడం జరుగుతూ వస్తుంది. ఇక్కడ ఒక అభిప్రాయం కూడా ప్రజల్లో వ్యక్తమవుతూ వస్తుంది. ఈవీఎంలు ఉన్నంత కాలం ఈ దేశంలో బీజేపీ దాని మిత్రపక్షాలదే అధికారమని అక్కడక్కడ ప్రజలు చీఫ్ తులసి గబ్బార్డ్ చేసిన వ్యాఖ్యలతో మరోసారి ఈ అంశం చర్చనీయాంశమైంది. వాస్తవానికి పెరుగుతున్న ఓటర్ల సంఖ్యకు అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఓడించి జోడించి వీలైనంత త్వరగా ఎన్నికల ప్రక్రియను ముగించాలన్న ఆలోచనతో ఎన్నికల సంఘం ఈవీఎంలను వాడుతూ వస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తొలిసారిగా భారత్లో కేరళలోని పేరూరు నియోజకవర్గంలో ఈవీఎంలను ఉపయోగించారు. రెండు వేల నాలుగులో ఐదు వందల నలభై మూడు పార్లమెంటు నియోజకవర్గాల్లో తొలిసారి ఈవీఎంలను వినియోగించారు. రెండు వేల పంతొమ్మిదిలో నుంచి అసెంబ్లీ ఎన్నికలలో ఈవీఎంలను ఉపయోగిస్తూ వస్తున్నారు. ఈవీఎంల తయారీకి సింథటిక్ పదార్థాన్ని వాడతారు. మానవ మేధస్సునకు అందనంత సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి తయారు చేస్తారు. ఇదిలా ఉండగా ఈవీఎంల పారదర్శకతపై విమర్శలు వస్తున్నప్పటికీ ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేయడంలోనూ ఎలాంటి మాల్ ప్రాక్టీస్కు అవకాశం లేకుండా ఎన్నికల వ్యవస్థ సజావుగా సాగుతూ వస్తుంది.
ప్రత్యేకించి ఇక్కడ మూడు అంశాలను చెప్పుకోవచ్చు. ఒకటి, బూతులను ఆక్రమించడం, చెల్లని ఓట్లను నివారించడం, ఓటరు యొక్క ఓటు నమోదైన విషయాన్ని ఏడు సెకండ్లలో తెలుసుకోవడం లాంటి అంశాలలో మెరుగైన ఫలితాలు వస్తున్నాయి. అయితే తాము వేసిన ఓటు తాను వేసిన వారికే వెళ్ళిందా లేదా ఎవరికైనా వెళ్ళిందా అన్నది ఓటరుకి అంతుబట్టని విషయంగానే ఉన్నది. బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు వేసినట్లయితే ఓటరుకు తాము ఎవరికి ఓటు వేశామన్నది స్పష్టత ఉంటుంది కదా. అందువలన ఎన్నికల ప్రక్రియ ఆలస్యం అయినప్పటికీ బ్యాలెట్ పేపరే బెస్ట్ అనే అంశం ముందుకు వస్తుంది. ఇక కౌంటింగ్ విషయంలోనూ రోజుల తరబడి పట్టకుండా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభించిన ఐదారు గంటల్లోనే ఫలితం వెలువడించడం మనం చూస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏపీలోని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఫలితాన్ని ఉదయం కౌంటింగ్ ప్రక్రియ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించి పదకొండు గంటల కల్లా విజేతను ప్రకటించారు. ఈ అంశం ఆ రోజు సంచలనంగా మారింది. అప్పటి ప్రకాశం జిల్లా కలెక్టర్ జీఎస్ఆర్ కె విజయ్ కుమార్ తన వినూత్న వ్యూహంతో అతి తక్కువ గంటల్లో ఫలితాల్ని రాబట్టారు. రాష్ట్రంలోని తొలి ఫలితంగా నమోదైంది. అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థకు నాయకత్వం వహిస్తున్న భారతదేశంలో వంద కోట్ల మంది ఓటర్లున్నారు. పన్నెండు పాయింట్ యాభై లక్షల బూత్ పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఓటర్ల నమోదు జరుగుతూ ఉంటుంది. ఓటర్లను చైతన్యపరచడం, ఓట్లు చేర్పింపులో ప్రతిభ చూపిన అధికారులకు అవార్డులు ఇవ్వడం కూడా జరుగుతూ వస్తుంది. దేశవ్యాప్తంగా ఎన్నికలను సమర్థంగా నిర్వహించేందుకు భారత ఎన్నికల సంఘం అనేక సంస్కరణలకు చేపట్టింది.
I've got a long list of things that we're investigating.
ఎన్నికల వ్యవస్థలో ఓటర్ల సంతృప్తి, విశ్వాసం అనేవి చాలా ముఖ్యమైనవి.
We have the best of the best going after this, uh, election integrity being one of them.
ఎన్నికలలో పారదర్శకత కోసం ఈవీఎంలలో నమోదైన ఓట్లను VVPAT స్లిప్లలో cross check చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ అనుమానాల మబ్బులు వైదొలగలేదు.
Uh, we have uh, evidence of, of how these electronic voting systems have been vulnerable to hackers for a very long time, uh, and vulnerable to exploitation to manipulate the results of the votes being cast, which further drives forward your mandate to bring about paper ballots across the country so that voters can have faith in the integrity of our elections.
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలలో AP assembly ఎన్నికలకు సంబంధించి కొన్ని గ్రామాలకు చెందిన ఓటర్లు తాము వైఎస్ఆర్సీపీకే ఓట్లు వేశామని, తమ ఓట్లు ఏమయ్యాయో తెలియడం లేదని ప్రశ్నించడం చూశాం. ఏమైనా ఈ మిస్టరీని ఛేదించాలంటే అమెరికా ఇంటెలిజెన్స్ వ్యవస్థ అధికారికంగా చేసిన ప్రకటన ప్రకారం వాస్తవాలను వెల్లడించాల్సినటువంటి అవసరం ఉంది.
I've got a long list of things that we're investigating. We have the best of the best going after this, uh, election integrity being one of them. Uh, we have uh, evidence of, of how these electronic voting systems have been vulnerable to hackers for a very long time, uh, and vulnerable to exploitation to manipulate the results of the votes being cast, which further drives forward your mandate to bring about paper ballots across the country so that voters can have faith in the integrity of our elections.